రామరాజు ఫ్యామిలీ మొత్తం గుడికి వచ్చి ఉంటారు. ఇంకా అలా వల్లి ప్రదక్షిణలు పూర్తి చేసి రామరాజు వాళ్ళ దగ్గరికి వచ్చి, మామయ్య గారు నేను ప్రదక్షిణలన్నీ పూర్తి చేశాను, ముక్కుల్ని తీర్చేసుకున్నాను మామయ్య, ఇక ఎలాంటి కష్టం ఉండదు మనకి అని చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే నర్మదా వాళ్ళ నాన్న అక్కడికి వచ్చి అందరికీ స్వీట్స్ పంచుతూ ఉంటాడు. ఏంటండి ఎందుకు ఇలా స్వీట్స్ పంచుతున్నారు అని భాగ్యం ఆనందరావు అడుగుతూ ఉంటే, ఓ మీకు తెలీదా అంటే సాగర్కి గవర్నమెంట్ జాబ్ అని చెప్పబోతూ ఉంటాడు. ఇంకా అప్పటికే అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు, ఏం చెప్తాడా అని ఆతృతగా వింటూ ఉంటారు. నర్మదా సాగర్ మాత్రం చెప్పొద్దు చెప్పొద్దు అంటూ సైగ చేస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళు ఇంకో జాబ్ వచ్చినట్టు ఇంట్లో చెప్పలేదా ఏంటి అని నర్మదా వల్ల నాన్న అనుకుంటూ, అది నర్మదా సాగర్ వల్ల కలిసి ఉంటే వాళ్ళ పేరు మీద అర్చన చేపిస్తానని మొక్కుకున్నాను, అందుకే వాళ్ళ పేరుతో పూజ చేపించి ఇలా స్వీట్స్ పంచుతున్నాను అని చెప్తూ ఉంటాడు. నాకేదో తేడాగా అనిపిస్తుంది అని వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత అమూల్య వాళ్ళు కూడా పూజ పూర్తి చేసుకుని బయటికి రావడంతో అక్కడ రామరాజు వాళ్ళు కనిపిస్తారు. ఇంకా అలా రామరాజు వైపు అమూల్య ప్రేమగా చూస్తూ ఉంటే రామరాజు కూడా అమూల్యతో మాట్లాడదామని అనుకుంటూ ఉంటాడు. కానీ అప్పుడే వేదవతి వచ్చి, ఏంటండి ఎటు చూస్తున్నారు, మన దరిద్రం వదిలిపోయింది అనుకోండి, మనల్ని ఇంత ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఇలాంటి స్థితికి తీసుకొచ్చిన దాంతో మీరు మాట్లాడాలని చూస్తున్నారా అని వేదవతి రామరాజుని కోప్పడుతూ ఉంటుంది. ఇంకా అమూల్య ఆ మాటలన్నీ విని చాలా బాధపడుతూ ఉంటుంది.